స్క్రీన్ మీద చూస్తే అబ్బా స్టార్ అంటే ఇలా ఉండాలిరా అనుకుని బయట ఆయనతో ఉన్న ర్యాపో వల్ల కానీ, లేదంటే ఆయన గురించి ఎక్కువ విషయాలు తెలుసుకోవడం వల్ల కానీ, మీ దాన్ని ఏమంటారు, మీ అభిమానాన్ని దాటి ఒక స్టార్ ఉంటే ఎవరు అతను?
అంటే పర్సనల్ లైఫ్లో చూసిన తర్వాత అంటారా?
మీరు ఒక స్క్రీన్ మీద చూస్తుంటారు, తర్వాత అతని గురించి ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అతని గురించి ఎక్కువ విషయాలు తెలుసుకొని అతనితో కాస్త ర్యాపో కానీ ఎక్కువ విషయాలు తెలియడం వల్ల కానీ మీ మీ అభిమానాన్ని దాటి నిలబడిన స్టార్ అంటే ఎవరు చెప్తారు?
సార్? అంటే నేను నేను పనిచేసింది రామ్ గారితో, అనుష్క గారు, నవీన్ బొలిశెట్టి, సందీప్, వీళ్ళ గురించే నేను చెప్పగలను. అంటే స్టార్స్ అనే మీ ఉద్దేశంతో అట్లా మాట్లాడితే బియాండ్ that Chiranjeevi గారు వీళ్ళు మా ముందు సినిమా మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టికి ఆయన దగ్గర సినిమా రిలీజ్ ముందే చూసి మమ్మల్ని ఇంటికి పిలిచి ఫేమస్ బజ్జీ పెట్టి <laughs> ఓకే అదొక ఇంటరాక్ట్ చేసి it's so surreal అండి. అంతే అంత టైం, క్వాలిటీ టైం ఆయన అందరు నన్నునే కాదు the హోల్ ఇండస్ట్రీని సపోర్ట్ చేస్తుంటారు ఆయన.
అవును.
సో అలాంటి వాళ్ళు ఉన్న టైంలో మనం ఎగ్జిస్ట్ అయ్యి ఉండటం చాలా అదృష్టవంతులుగా ఫీల్ అవటం. At the same time I want talk about Rajamouli sir. Rajamouli గారు కూడా బీయింగ్ సచ్, ఇంకా ఆయన గురించి ఏం చెప్తాం, there is no పారామీటర్ కదా.
అవును.
సో అలాంటి వ్యక్తి కూడా అనుష్క గారి కోసమే చూసిన సినిమా, బట్ చూసిన సినిమాలో నా పేరు కూడా మెన్షన్ చేసి దాన్ని అప్రిషియేట్ చేసి, అది ఆయన స్కూల్ ఆఫ్ సినిమాయే కాదు అసలు యాక్చువల్లీ, అయినా కూడా అంత ఎఫర్ట్ తీసుకుని చేస్తూ ఉంటారు.
అవును అవును.
అలాంటి we are very blessed to have the all of them in our film industry. నేను వర్క్ చేసిన వాటిలో ఇప్పుడు స్టార్స్ అంటే అండి, నేను అనుష్క గారికి అభిమాని కాదు యాక్చువల్లీ ముందు, అలాగే రామ్ గారికి అభిమాని కాదు, అంటే సినిమా అభిమాని కాదు.
ఇష్టపడతారు సినిమా వరకు.
నేను నాకు సినిమాగా తెలుసు అంతే. నేను తర్వాత వాళ్ళతో ట్రావెల్ చేసిన తర్వాత honestly I'm telling I become their fans. అంటే నేను అనుష్క గారికి ఉన్న వామ్త్ అదంతా కూడా మనిషిగా నాకు నచ్చారు. అట్లా బీట్ రామ్ గారు లో నాకు నచ్చే క్వాలిటీ ఏంటంటే he he has immense passion for cinema. ఆ ఎనర్జీని డైరెక్టర్కి ట్రాన్స్ఫర్ చేయగలరు. అండ్ మా ఇద్దరి మధ్యన జరిగేది ఏంటంటే నాకు ఒక రెస్పెక్ట్ ఉంది ఆయన మీద. అంటే over the period of time నాకు ఒక రెస్పెక్ట్ డెవలప్ అయింది. ఈ మనిషికి ఇంత వర్క్ వచ్చు, ఇంత ఇంత అవేర్నెస్ ఉంది అనే ఒక రెస్పెక్ట్ ఉండింది. సో ఆయన ఏం సజెస్ట్ చేసినా నేను విత్ హోల్ హార్టెడ్గా వింటాను, అబ్జర్వ్ చేసుకుంటాను. అలాగే దాని మీద నేను రెస్పాండ్ అయినప్పుడు కొన్నిసార్లు పాజిటివ్ ఉండొచ్చు, కొన్నిసార్లు నెగిటివ్గా రియాక్ట్ అయి ఉండొచ్చు. అంటే నేను ఇలా కాదు సార్ ఇలా చేద్దాం, ఆయనకి అంతే ఆ కన్విక్షన్ని ఆయన కూడా రెస్పెక్ట్ చేస్తారు.
అవును.
అంటే డైరెక్టర్గా వాడి జాబ్ వాడు చేస్తున్నాడు, అది నేను విని దాంట్లో రైట్ రాంగ్ అనేది ఆయన ఆ ఫ్రీడమ్ కంప్లీట్గా ఉంటుంది.
అవును.
ఎక్కడ నేను చెప్పింది జరగాలని ఆ యాటిట్యూడ్స్ కానీ ఆ ఈగో కానీ ఆయన ఎప్పుడు ఆయనలో లేదు. I think going further I think he's going to do magics అండి. ఎందుకంటే ఆయన స్టేట్ ఆఫ్ మైండ్ ఇప్పుడు రైట్గా ఉందని నా ఫీలింగ్.